హలో అండి, welcome to our channel. Thumbnail చూసారు కదండి. తమ్నైల్ చూసేసరికి మీకు అర్థమైపోయి ఉంటుంది మనం ఒక ఫెర్టిలైజర్ తయారు చేస్తున్నాము. అది ఏం ఫెర్టిలైజరు? బనానాతో. మీకు తమ్నైల్లో అండ్ అని పెట్టి వదిలేసినాను, నెక్స్ట్ ఏంటి అని చెప్పెట్టలేదు మీకు. పక్కన పిక్కు పెట్టాను కదండి, అది బెల్లం, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు మనం బెల్లము అరటిపండు వేసి తయారు చేస్తాం. ఆ రెండు తయారు చేస్తే ఇలాగా వస్తుందండి. ఇది మనము ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ కూడా మనము నిల్వ చేసుకోవచ్చు. ఒక కిలో దాకా చేసుకున్నామంటే మనము ఎత్తి పెట్టుకొని వాటర్లో మిక్స్ చేసుకొని ఆ వాటర్ని పోయొచ్చు అనమాట. ఇది చూసారా, బాగా మగ్గిన అరటిపండ్లు అనమాట. మనం వేస్ట్ తినలేము అనుకున్నవి ఉంటాయి కదండి, ఫ్రెష్ వాడాల్సిన అవసరం లేదు. బాగా మగ్గిపోయి కుళ్ళిపోయిన అరటిపండ్లు మనం వాడుకోవచ్చు. ఇది బెల్లము, బెల్లము బనానా రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఇది ప్లాస్టిక్ డబ్బా, దీంట్లో తడి అనేది ఉండకూడదు. బాగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత మనం దాన్ని యూస్ చేసుకోవాలి. అలాగే దానికి మనకి మూత కూడా కావాలి కదండి. ఒక మూత తయారు చేసినాక లాస్ట్లో ఇలాగా వస్తుందన్నమాట. మనం మూత వేసి పెట్టుకోవాలా, రోజు దాన్ని కలుపుతూ ఉండాలన్నమాట. మూత అనేది మనము గట్టిగా మూసేయకూడదండి. దాన్ని కలపడానికి మనము ఒక కర్ర తీసుకోవాలండి. ఏదంటే అది పెడితే మనకు ఫంగస్ ఫామ్ అయిపోతుంది. ఈ కర్ర కూడా తడి లేకుండా నీట్గా ఉండేట్టుగా చూసుకోవాలి. డైలీ దీంతో ఒకసారి పగలు మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి కలిపినామంటే బాగా కిందది పైకి బాగా కలుస్తుందండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో మనము చూద్దాము. ఈ బనానా ఫెర్టిలైజర్ని మనము పూల మొక్కలకి ఇచ్చుకున్నామంటే బాగా వస్తుందండి. అలాగే ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఏదైతే పూత వస్తుందో దానికి మాత్రం ఇచ్చుకోవాలండి. కానీ మనం ఆకుకూరలకు మాత్రం ఇది ఇవ్వకూడదండి. ఆకుకూరలకు ఇచ్చినామంటే మనకు తొందరగా సీడ్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మనము దానికి వాడాల్సిన అవసరం లేదు. మిగతా ఏ చెట్లకైనా మనము వాడుకోవచ్చు. పండు పువ్వు తర్వాత మనకు పండు వస్తుంది కాబట్టి మనకు ముందు పూత రావాలి కాబట్టి ఫ్రూట్ ప్లాంట్స్ కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చూసారా, ఇది బనానా బనానా ప్లస్ బెల్లం, ఈ రెండు తీసుకొని మనం సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. బెల్లం తక్కువైతే ఫంగస్ వచ్చేస్తుంది, బెల్లం కొంచెం ఎక్కువైనా పర్వాలేదండి. ఇలాగ పొట్టు తీసేసి, సారీ పొట్టు కాదు, దాన్ని తొక్క తీసేసి ఈ బనానా మాత్రం మనము తీసుకుందామండి. ఆ తొక్కు కూడా ఏం చేయాలని మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మనం బనానా అంతా తొక్కు తీసేసి ఇలా డబ్బాలో వేసి పెట్టుకోవాలి. ఒకటి మాత్రం గుర్తు పెట్టుకో పెట్టుకోవాలండి, డబ్బా ఎప్పుడు మనము డ్రైగా ఉండాలి, ఫుల్ డ్రై, వన్ డే ఆరబెట్టేసేయండి, ఆ తర్వాత యూస్ చేసుకోవచ్చు. ఇది చూసారా, ఇట్లా మనము ఈ బనానాని ఇట్లా బాగా నలిపేసేయాలన్నమాట. మరీ పేస్ట్గా ఏమి అవసరం లేదండి, మెత్తగానే ఉంటుంది కాబట్టి ఏం అవసరం లేదు. బాగా తొక్కలు తొక్కలుగా చేసి పెట్టుకోవాలండి, మరీ మెత్తగా అవసరం లేదు. ఇలాగ నలిపేసుకుంటే సరిపోతుంది. అలాగే బెల్లం కూడా మనము దంచి పెట్టుకోవాలండి, పొడి పొడిగా చేసుకోవాలా. కొంచెం బెల్లం ఎక్కువైనా పర్వాలేదు. అరటిపండులో బెల్లము బాగా కలిసిపోతుందండి. వన్ డేకి మనకి కరిగిపోతుంది బెల్లం అనేది. చూసారా, నేను ఒక చేత్తో కెమెరా పెట్టుకున్నాను కాబట్టి అట్లా వస్తుందండి. చూసారా, ఇప్పుడు మొత్తం పొడి పొడిగా చేసుకున్న బెల్లాన్ని అట్లా వాడుకోవచ్చు. దీన్ని కలిపేయాలండి. ఫస్ట్ టైము మనము చేత్తో కలుపుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదు. తర్వాత కలిపేటప్పుడు మనము కర్ర మాత్రమే యూజ్ చేసుకోవాలా. ఆ చేయి కూడా తడి లేకుండా చూసుకోవాలండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ తడి ఉందంటే ఫంగస్ అనేది పై పైన మనకి ఫంగస్ లాగా నురుగు నురుగ్గా కనిపిస్తుందండి. ఇప్పుడు చూసారా, ఇది తయారైపోయింది. మళ్ళీ నెక్స్ట్ మనం కలిపేటప్పుడు కర్రతో మాత్రమే కలపాలండి. ఆ కర్ర కూడా తడి లేకుండా చూసుకోవాలన్నమాట. సిక్స్ మంత్స్ తర్వాత మనకి ఇట్లాగా బాగా మెరూన్ కలర్, అంటే బాగా నల్ నలుపుకు దగ్గరగా అన్న కలర్కి వచ్చేస్తుందండి. చూసారా, ఇప్పుడు మూత పెట్టేయాలి. మరీ గట్టిగా కూడా మూత పెట్టకూడదండి. కొంచెము గాలి వస్తూ, అంటే గ్యాస్ ఫామ్ అవుతుంది కదండి, బనానా అది రెడీ అయ్యేటప్పుడు గ్యాస్ ఫామ్ అవుతుంది. అందువల్ల మనం కొంచెం మూత పెట్టి పెట్టినట్టుగా అట్లా ఎక్కువ తిప్పకుండా అట్లా పెట్టేస్తే ఒక సైడ్కి పెట్టేసేయండి. గట్టిగా పెట్టేసినామంటే అది గ్యాస్ ఫామ్ అయిపోయి బ్లాస్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనము కొంచెం మూత లూజ్గా పెట్టుకోవాలి. డైలీ తిప్పుతూ ఉంటాం కాబట్టి ఆ గ్యాస్ అనేది బయట వచ్చేస్తూ ఉంటుందండి. చూసారా, ఇలాగా తయారు చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ అరటి తొక్కలతో ఏం చేయాలి అనేది కూడా మీకు చెప్తానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.